ఏపీ అసెంబ్లీ సమావేశాలలో మంత్రి నారా లోకేష్ జగన్ ప్రభుత్వ విధ్వంసంని అసెంబ్లీ సాక్షిగా ఎండగట్టారు. ఆయన అసెంబ్లీని ఉద్దేశించి మాట్లాడుతూ గత ఐదేళ్లలో జగన్ గన్ పాయింట్లో ఆస్తులు లాక్కున్నారు. ఏకంగా కాకినాడ పోర్టును కూడా లాక్కున్నారు. రాష్ట్రంలో ఓ మాఫియాను నడిపించారు. దేవాలయంలా భావించే టీడీపీ ఆఫీస్పై దాడి చేశారు. పీపీఏ కిట్లు అడిగినందుకు డాక్టర్ సుధాకర్ను పిచ్చివాడిని చేశారు. సోదరిని వేధిస్తున్నారని ఫిర్యాదు చేస్తే అమర్నాథ్గౌడ్ను పెట్రోల్ పోసి తగలబెట్టారు. కల్తీ మద్యంపై మాట్లాడితే పుంగనూరులో ఓంప్రకాష్ను చంపేశారు. అబ్దుల్ సలాంను ఆత్మహత్య చేసుకునేలా భయపెట్టారు. రఘురామకృష్ణంరాజును ఎలా కొట్టారో ప్రజలంతా చూశారు. విధ్వంసం నుంచి బయటపడేందుకు అహర్నిశలు కష్టపడాల్సి వస్తోంది అంటూ గత ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు.
గత 5 సంవత్సరాలు ఒక్కసారి చూస్తే గన్ పాయింట్తో ఆస్తులు లాగేసుకున్నారు అధ్యక్ష. దాని ఉదాహరణే కాకినాడ పోర్ట్, కాకినాడ సెస్. అడ్డగోలుగా గన్ పాయింట్లు పెట్టి ఏకంగా పోర్టులు లాగేసుకున్నారు అధ్యక్ష. అందుకే మొన్న కేసు పెడితే పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ పోర్టు తిరిగిచ్చే పరిస్థితి. మీరు చూస్తే తప్పు చేయకపోతే ఇస్తారా? చూడండి ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే ఆస్తులన్నీ కూడా ఇట్లా అన్ని ఆస్తులు అంటే విశాఖపట్నంలో సభ్యులు లేరు, ఉండాలి, వాళ్ళు వినాలి. ఇది విశాఖపట్నంలో ఒక రాజ్యసభ మాజీ రాజ్యసభ ఎంపీ గారు ఉన్నప్పుడు ఆస్తులు ఎట్లా కొట్టేశారు అధ్యక్ష? అందరు తెలుసు అది. అంటే గన్ పాయింట్ పెట్టి ఆస్తులు కొట్టేశారు అధ్యక్ష. అంటే ఒక మాఫియా, ఒక కార్టెల్ నడిచే విధంగా గత ప్రభుత్వం వివరించిన అధ్యక్ష. ఇంకా భూములు వచ్చేగల కౌన్సిల్లో మాట్లాడితే ఏకంగా వాళ్ళ భూములు 22Aలో పెట్టారు. కౌన్సిల్లో మాట్లాడినందుకు వాళ్ళ భూమిని 22Aలో పెడతారు అధ్యక్ష. సుమారుగా మా దగ్గర ఉన్న నివేదిక మేరకు 1,00,000 ఎకరాలు ఇట్లా దొంగచాటిగా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అధ్యక్ష. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత తక్కువ చెప్తే అంత మేలేమో అధ్యక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉన్న ప్రమాదం ఏంటంటే, ఈరోజు ఇద్దరి మధ్యలో వివాదం ఉందంటే కలెక్టర్ ఒక అబ్జుడికేషన్ ఏ ప్రొసీజర్ ఉంటుంది. ఎంఆర్ఓ గారు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు, జేసీ గారు ఉంటారు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, నేను హైకోర్టుకి వెళ్తాం, వెళ్ళి హైకోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. కానీ అధ్యక్ష వాళ్ళు ఏం చేశారంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఒక ప్రైవేట్ వ్యక్తిని పెట్టి ఇద్దరి మధ్యలో సమస్య ఉంటే ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, అతను చెప్పింది ఫైనల్, కోర్టుకి ఎలాంటి పాత్ర లేదు రిజిస్ట్రేషన్లోని. అంటే ఎంత అన్యాయమో చూడండి. ఇది ఏకపక్షంగా అక్కడ చేశారు అధ్యక్ష. గతంలో ఒక జడ్జి గారు ప్రభుత్వం వ్యతిరేకంగా ఒక డెసిషన్ ఇస్తే, రూలింగ్ ఇస్తే అధ్యక్ష, వాళ్ళ కుటుంబాలని ట్రోల్ చేశారు అధ్యక్ష.
అది కూడా జరిగింది. దానిపైన సిబిఐ ఎంక్వైరీ ఇప్పటికీ జరుగుతుంది. ఇంక ఇంతే కాకుండా అధ్యక్ష, శాసనసభ సాక్షిగా నేను గతంలో కూడా చెప్పాను, నా తల్లిని కూడా అవమానించారు, బాబు గారిని అవమానించారు అధ్యక్ష. ఇదే కౌన్సిల్లో ఇప్పుడు లేరు అధ్యక్ష, ఉండింటే నేను ప్రశ్నించి ఉన్నాను. నన్ను కూడా అవమానించారండి. నేను మూడో బెంచ్లో కూర్చుంటే
షరీఫ్ గారు.
షరీఫ్ గారు మీ స్థానంలో షరీఫ్ గారు కూర్చుంటే ఆయన అవమానించారు. అంటే నచ్చని ఒక జడ్జిమెంట్ ఇస్తే ఇక్కడ, ఎందుకంటే మీకు ఇప్పుడు మీరు కూర్చోమంటే నేను కూర్చోవాలి, నుంచోమంటే నేను నుంచోవాలి, అది మీకున్న అధికారం. మీరు చెప్పింది నాకు నచ్చకపోతే మీ పైన దాడి చేస్తే ఎక్కడ పోతుంది అధ్యక్ష? సమాజం ఎక్కడ పోతుంది? అది జరిగింది. ఎవరో సభ్యులు ఇక్కడ చాలా మంది సభ్యులు ఆ రోజు ఉన్నారు, దాడి జరిగింది. సంధ్యారాణి గారు ఇక్కడనే ఉన్నారు, మేము అందరం కల్లారా చూసాం అధ్యక్ష. ఎవిడెన్స్ అంటున్నారు, నా దగ్గర ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది, నా ఫోన్లో ఉంది అధ్యక్ష, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. దాడి చేశారు అధ్యక్ష, ఇవన్నీ మనం మర్చిపోయామా అధ్యక్ష? ఇంతేకాకుండా అధ్యక్ష, మనం ఒకసారి చూస్తే ఏకంగా దేవాలయం లాగా భావించే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా పార్టీ ఆఫీస్ అధ్యక్ష, మేమందరం దేవాలయంగా భావిస్తాం. ఎందుకంటే అక్కడ మా అన్నగారి విగ్రహం ఉంటుంది, లోపలికి వెళ్ళినప్పుడు పెద్ద విగ్రహం ఉంటుంది, మా అన్నగారి దండం పెట్టి మేము లోపలికి వెళ్తాం, మాకు దేవాలయం అధ్యక్ష. దేవాలయం పైన దాడి చేశారు అధ్యక్ష. గన్నవరం ఆఫీస్ పైన దాడి చేశారు, మర్చిపోయారు గౌరవ సభ్యులు. గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కారును కూడా ఆనాడు తగలబెట్టే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష, తగలబెట్టారు అధ్యక్ష. ఇంకా లిక్కర్ గురించి ఎటుకో అన్ని వివరాలు బయటకు వస్తే ఎంక్వైరీ జరుగుతుంది. గౌరవ ఎల్ఓపి గారు కూడా న్యాయబద్ధంగా చేయండి, యాక్షన్ తీసుకోండి, రెడీ అన్నారు. Thank you very much. తప్పనిసరిగా యాక్షన్ త్వరలో ఉంటుందని నేను భావిస్తున్నా. గౌరవ హోంమంత్రి గారు కూడా ఇక్కడనే ఉన్నారు. వివరాలన్నీ బయటకు రావాలి. అంటే ఎట్లా కంపెనీల్ని వాళ్ళు ప్రలోభం పెట్టారు, ఎలా వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు, ఎలా కల్తీ లిక్కర్ సప్లై చేసి లక్షలాది మందిని చంపేశారు అధ్యక్ష. అధ్యక్ష, లివర్ సిరోసిస్ అనేది ఎక్కువ మద్యం సేవించినా, కల్తీ మద్యం సేవించినా వచ్చే ఇష్యూ అధ్యక్ష. అండ్ లివర్ సిరోసిస్ వల్ల గత 5 సంవత్సరాలు ఎక్కువ మంది చనిపోయారు అధ్యక్ష. చాలా చిన్న వయసులో చనిపోయారు అధ్యక్ష. ఆ వివరాలన్నీ బయట పెడతాం అధ్యక్ష, నేను ఎవరిని వదిలిపెట్టాను అధ్యక్ష. ఇంకో పక్కన బడుగు బలహీన వర్గాలపైన దాడులు జరిగినాయి. మీరు చూస్తే అధ్యక్ష, అనంతబాబు గారు ఈరోజు రాలే, నేను ప్రశ్నించాలనుకున్నాను అధ్యక్ష. వాళ్ళ డ్రైవర్ని గంజాయి మత్తుల్లో చితగబాది కొట్టి చంపేసి దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తారు అధ్యక్ష. Where are we going అధ్యక్ష? ఇంతేకాదు అధ్యక్ష, ఇంకా డాక్టర్ సుధాకర్ గారు నర్సీపట్నంలో ఏకంగా పీపీఏ కిట్లు అడిగినందుకు అతన్ని పిచ్చోడు చేశారు, మాస్క్ అడిగారు, పిచ్చోడు చేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో పక్కన అమర్నాథ్ గౌడ్ అధ్యక్ష, ఊర్లో వాళ్ళ అక్కని అక్కడున్న కుర్రోళ్ళు వేధిస్తున్నారని పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేసినందుకు అధ్యక్ష, అతని నోట్బుక్లో ఉన్న కాగితాలు చింపి అతని నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు అధ్యక్ష అమర్నాథ్ గౌడ్ని.
అన్నీ మర్చిపోయారా సభ్యులు? దాడి గురించి ఈరోజు మాట్లాడుతున్నారు. నేను నుంచి మాడితేనే దాడి అంటున్నారు. ఇంకేం చెప్పాలి అధ్యక్ష? ఇష్యూకి వెళ్తుంటే దాడి అంటున్నారు అధ్యక్ష. అంటే చూడండి, ఇట్లా అమర్నాథ్ గౌడ్ అని చెప్పేశారు. ఇంకో పక్కన వరప్రసాద్ అనే వ్యక్తి, అతను ఏకంగా ఇసుక గురించి మాట్లాడినందుకు పోలీస్ స్టేషన్లో గుండు కొట్టారు. ఇంకా పుంగనూరులో వచ్చేసి ఏకంగా ఓం ప్రతాప్ అన్న కుర్రోడు కల్తీ మద్యం గురించి మాట్లాడినందుకు రాత్రి రాత్రి చంపేశారు. ఇంకో పక్కన సొంత బాబాయిని ఎలా చంపేశారో మీ అందరూ తెలిసిన విషయం అధ్యక్ష, దాని జోలికి వెళ్ళట్లేదు. ఇంకా నంద్యాల అధ్యక్ష, అబ్దుల్ సలాం ఏం తప్పు చేయలే. అక్కడ వైకాపా నాయకులు అతను దొంగ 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 అని చెప్పి చెప్పి వేధించి వేధించి ఇంకా సమాజంలో నేను తలెత్తుకుని తిరగలేను, నేను నా కుటుంబ సభ్యులు అందరూ కలిసికట్టుగా విషం తాగి చనిపోతున్నాము అని చెప్పి చనిపోయాడు అధ్యక్ష. చనిపోయిన 5-6 రోజుల తర్వాత వీడియో బయటకు వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం అనేది మహాపాపం. అలాంటిది అబ్దుల్ సలాం చేసుకున్నాడు అంటే ఎంత బాధపడి ఉంటాడు, ఎన్ని వేధింపులు అయి ఉంటా అనేది దయచేసి గౌరవ సభ్యులందరూ ఆలోచించాలి అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నిటి వల్ల ఆంధ్ర రాష్ట్ర పరువు పోయింది అధ్యక్ష. ఎవరు రాలా అసలు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే ప్రజలు భయపడే పరిస్థితి అధ్యక్ష. చాలా మంది ఎన్ఆర్ఐల పైన లుక్అవుట్ నోటీసులు పెట్టారు అధ్యక్ష. ఎన్ఆర్ఐలు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి. ఎప్పుడు వీళ్ళు జైలుకి తీసుకెళ్తారు, మళ్ళీ వేధిస్తారు. ఏకంగా రఘురామ కృష్ణరాజు గారిని ఎట్లా కొట్టారు కూడా ప్రజలందరూ చూసే పరిస్థితి అధ్యక్ష.